ఆంధ్రప్రదేశ్ ప్రజల్ని కించపరిచేటట్టు తాను మాట్లాడుతున్నట్టుగా, తన పార్టీ అధ్యక్షుడు జగన్మోహన్ రెడ్డి కించపరిచినట్టుగా మాట్లాడుతున్నట్టుగా ఒక కథనం ఒక పర్టికులర్ టీవీలో మాత్రమే ప్రసంగమైందని, అది దుష్ప్రచారం మాత్రమే అంటూ వైకాపా ఎంపీ విజయసాయిరెడ్డి ఖండించారు. ఆంధ్రజ్యోతి ఒక కులానికి సంబంధించిన పత్రిక మాత్రమే అని, ఒక వర్గానికి కొమ్ము కాసేది మాత్రమే అని స్పష్టమవుతోందని అన్నారు. ఆంధ్రజ్యోతి రాధాకృష్ణ గతం తీసుకుంటే ఇతను ఒక కిరోసిన్ దొంగ, రేషన్ సరుకుల దొంగ అని ఆరోపించారు. ఒక దొంగకి ఎంతకన్నా మంచి ఆలోచనలు వస్తాయని ప్రశ్నించారు. దీనిపై ఆయన చర్చలు పెడుతున్నారని, అసభ్య పదజాలంతో దూషించడం జరిగిందని అన్నారు. దీనిపై చట్టపరంగా తాను చర్యలకు దిగుతానని అన్నారు. ఆంధ్రజ్యోతిలో ప్రసారమైందని తన గొంతే అని రాధాకృష్ణ ప్రూవ్ చేయాలని విజయసాయి డిమాండ్ చేశారు. మీరందరూ నా వాయిస్ వింటున్నారు, అది నాది కాదనేది మీ అందరికీ తెలుసని, ప్రజలందరికీ తెలుసని చెప్పారు. tdp పార్టీకి కొమ్ము కాస్తూ వారి ప్రయోజనాల కోసమే దీన్ని ప్రచారం చేశారని అన్నారు. రీసెంట్గా లక్ష్మీపార్వతి మీద దుష్ప్రచారం ప్రారంభించారని, ఇవాళ తన మీద జరిగిందని అన్నారు. రాధాకృష్ణ జాతీయ నాయకుడా, దేశభక్తుడా అని ప్రశ్నించారు. ఇక్కడ పోలీసులతో పాటు ఎన్నికల సంఘం ఐఆర్ఎన్పికి ఫిర్యాదు చేస్తామని, ఈ ఛానల్ మూసేయాలని కోరతామని విజయసాయి చెప్పుకొచ్చారు. సెంట్రల్ ఫోరెన్సిక్ ల్యాబ్కి ఈ టేపు వెళ్ళిన తర్వాత ఇది తన వాయిస్ అవునో కాదో తెలిపోతుందని అన్నారు. తాను ఏ రోజు కూడా అలా మాట్లాడలేదని, ఎవరో ఆస్ట్రేలియాలో ఒక వ్యక్తితో ఇలా మాట్లాడించి దాన్ని తనకు అన్వయించి ఇది ప్రసారం చేశారని తెలుస్తోందని అన్నారు. విజయసాయిరెడ్డి యొక్క స్పందన ఇలానే ఉంటుందని ముందుగా అనుకున్నారు అందరూ. ఆ వాయిస్ తనది కాదని ఖండించడం, దానిపై చర్యలు తీసుకుంటానని చెప్పడం వరకు ఓకే. కానీ ఈ సందర్భంగా రాధాకృష్ణ గతం గురించి కూడా మాట్లాడారు. మరో పక్క చూసుకుంటే ఈ వాయిస్ మోడీ వరకు వెళ్ళిందని, ఖచ్చితంగా దీనికి సంబంధించినటువంటి రెస్పాన్స్ ఆసక్తికర రీతిలో జగన్మోహన్ రెడ్డి వరకు రాబోతుందని, ఈ ఆడియో విషయంలో జగన్మోహన్ రెడ్డి విజయసాయిరెడ్డి మీద చాలా సీరియస్గా ఉన్నాడు అనేటువంటి మాటలు ఇంటర్నెట్లో షికారు చేస్తున్నాయి.